ఇద్దరు ఇష్టపూర్వకంగా ఏమైనా చేసుకున్న పర్సనల్ వ్యవహారాలు వాళ్ళ మధ్యలో కెమెరాలు తెచ్చి వాళ్ళ మధ్యలో రచ్చబెట్టి వాళ్ళ మధ్యలో రంగు పెట్టి వాళ్ళ మధ్యలో నానా చెత్త అంతా పెట్టి దాని మీద డిబేట్లు గంటల గంటలు రోజులు రోజులు డిబేట్లు పెట్టే రంకు జర్నలిస్టులు, బోకు జర్నలిస్టులు, పనికి మాలిన జర్నలిస్టులకి ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం రూపంలో ఒక మంచి వీడియో దొరికింది. ఈసారి వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేసుకోవడం కాదు, ఒక మహిళ, అది కూడా ఆ నియోజకవర్గంలో ఒక మండలానికి సంబంధించి కీలకమైన నాయకురాలుగా ఉన్న ఒక మహిళ ఈ ఎమ్మెల్యే వేధింపులు తట్టుకోలేక, ఈ ఎమ్మెల్యే తిరుపతిలో ఒక హోటల్ అట, ఏదో హోటల్ పేరుగా చెబుతున్నారు, భీమా ప్యారడైజ్ అట. ఆ హోటల్ను వేదికగా చేసుకొని ఎంతో మంది మహిళలను రోజు బెడ్ మీద ఆయన కింద నలిగిపోవాల్సిందే అని చెప్పి ఆమె మీడియా ముందుకు వచ్చి చెప్పింది. అంటే నన్ను కూడా అలాగే వేధించారు వేధించారు అని చెప్పి ఎన్నిసార్లు ఫోన్ చేసి వేధించారో ఆ లిస్టు రిలీజ్ చేసింది ఆ మహిళ. అండ్ ఆ వీడియో కూడా రిలీజ్ చేసింది. నేనే పెన్ కెమెరాతో షూట్ చేశాను, ఆ పోరు బల్లేక వేధింపులు బల్లేక గుణపాఠం చెప్పాలి అని చెప్పి పెన్ కెమెరాతో నేనే రికార్డ్ చేశాను అని చెప్పి ఒక వీడియోనే రిలీజ్ చేసింది. సో ఒక మహిళను బలవంతంగా ఈ విధంగా చేసే ప్రయత్నం చేశారు, ఈ విధంగా చేశారు అని ఆ మహిళే బయటకు వచ్చి పెన్ కెమెరాతో రికార్డ్ చేసి వీడియో రిలీజ్ చేసింది. కాబట్టి ఈ బోకు జర్నలిస్టులు, రంగు జర్నలిస్టులు, పనికిమాల జర్నలిస్టులు వీళ్ళకి ఇంకా నాకు తెలిసి నెల రోజులు డిబేట్ అంశం, నెల రోజులు డిబేట్ పెట్టచ్చు. పెడతారా? హైదరాబాద్ పెడతారా? వీడియో ఫుల్ సర్క్యులేట్ మాస్టర్. మళ్ళీ చూడండి, అంటే మరి దీని వెనక ఏం జరిగిందో తెలియదు. వీడియో అయితే చూడండి, అదిగో అదో అదో కొంచెం అంటే పెన్ కెమెరాతో రికార్డ్ చేస్తే కరెక్ట్ సెట్ ఇట్లా స్ట్రైట్ బెడ్ అంటే కరెక్ట్ సెట్ చేసేవాళ్ళు. బెడ్కు అడ్డం నుంచి ఈయన బెడ్కి అడ్డం మీద ఏమో రంకెలు ఎత్తున్నట్టున్నారు. చక్కగా బెడ్ కాదు అడ్డం, మీరు చూడండి తలకాయలు ఒకటే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అట్లా అక్కడేమో విజయవాడలో వరదలు, వర్షాలు, జనాలు అల్లాడిపోతూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం ఏమో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటుంది. ఈ టీడీపీ ఎమ్మెల్యే ఏమో రంకెలేస్తూ ఉన్నారు. పోనీ ఇష్టపూర్వకంగా వేసారా అని అంటే సరే వేసుకొని మాకు ఎవరేం చేసేది ఉంది, దాన్ని అయితే కనీసం మనం ఆబ్జెక్ట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈడ చూసినా కూడా ఇష్టపూర్వకంగా అని చెప్పి అయితే మరి అనిపిస్తలేదు, వన్ వేనే చాలా ఫోర్స్గానే కనిపిస్తూ ఉంది మొత్తానికి. ఇష్టపూర్వకంగా అయితే ఆ మహిళ ఎందుకు బయటకు వస్తుంది చెప్పండి? ఇష్టపూర్వకంగా అయితే ఆ మహిళ ఎందుకు బయటకు వస్తుంది? చూడండి ఆమె చేతులు ఎక్కడున్నాయి, ఏంది లేదు. మనం దీని మీద ఏడ రివ్యూ చేద్దాం కానీ పోనీయండి. మరి అది ఎందుకో ఇట్లా ఏందో మరి బలవంతంగా ఎట్లా చేస్తారో. ఇష్టపూర్వకంగా అయితే ఆ మహిళ ఎందుకు బయటకు వచ్చింది? పెన్ కెమెరా ఎందుకు రికార్డ్ చేసింది? దీని వెనకలు ఇంకేమైనా ఉందేమో మరి ఎమ్మెల్యే గారు చెప్పాలి, మనకేం తెలియదు కదా. ఇప్పటివరకు ఆమె ఆ మహిళ వర్షన్, నన్ను వేధించారు, వేధింపులకు గురయ్యారు, చాలా దారుణంగా ఎన్ని ఫోన్లు చేశారు చూడండి అని చెప్పి ఫోన్లు చూపెట్టారు అన్నీ. అదిగో ఈ విధంగా పెన్ కెమెరాతో రికార్డ్ చేసిండ్రు. అక్కడైతే బెడ్ మీద రంకెలు మామూలుగా లేవు.
ఇంకా దీని ఇంకొక ఏముందో ఆయన చెప్పాలి, ఆయన చెబితే తెలుస్తుంది. లేదు అంటే వాళ్ళ పార్టీ చెప్పాలి, మంత్రులు చెప్పాలి, తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ చెప్పాలి, నారా లోకేష్ గారు చెప్పాలి. ఎందుకంటే ఇటువంటివి ఎవరైనా ఇష్టపూర్వకంగా చేసుకున్నా కూడా వీళ్ళు పెద్ద వైరల్ చేసి ఏదేదో రచ్చ చేస్తుంటారు కదా. మరి ఇప్పుడు చెప్పాలి అంటే కొన్ని రంగు ఛానల్స్, పోకు జర్నలిస్టులు చెప్పాలి. What is what అన్న సంగతి. మొత్తం మీద అయితే అడ్డంగా దొరికిపోయినట్లే. మరి వీళ్ళు ఎట్లా స్పందిస్తారో ఏం చేస్తారో తెలియదు మాస్టర్ నాకు.